యా ఊరు మనది? యా ఊరు?
సనగంలో కోడుమూరు సనగంలో
కోడుమూరు సనగండ్ల మండల్ ఏది? కోడుమూరేనా?
మండలం గూడూరు,
కోడుమూరే, గూడూరు మండల్, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఆడుకో గట్ల అంచుకో. ఏ అన్ని కడలు అయిపోయినాయి కదా నీవి, బాగోతాయి పని?
బాబోది
వ్యవసాయం చేసినా బండ కూడా గుంజినాయి, అంత కడలు అయిపోయినాయి.
వ్యవసాయం చేసిన బండి తగలాయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు జమేష్.
జగన్ జమేష్.
జమేష్.
రేట్ ఎట్లుంది మరి ఇప్పుడు ఇవి?
రేటు తక్కువ అడుగుతున్నారు,
ఆవు తక్కువ అంటే ఎంత అడుగుతున్నారు?
1.30 కడుతున్నారు.
1.30 అడుగుతున్నారు. మరి నీవెంత చెప్తున్నావు?
1.60కి అయితే ఇద్దాం. 1.50, 1.60.
1.50, 1.60 అయితే ఇచ్చిపోతావు. రైతా వ్యాపారం బేరగాడవే.
ఎర్రగానే
రెండు జతనే ఇవి.
రెండు పోతాయి.
సేద్యం పనేనా బాగా చేస్తా?
బాగోతాయి.
మళ్ళీ పండుకుంటా
ఆ బాస్ వెనక్కి తీసుకుంటాం, కట్టు చూపించే పైసలు.
ఏమన్నా కట్టి చూపించే పైసలట. సేద్యం పనికి అయితే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి నచ్చితే గిన ఈ జమేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి.
మా భాష నంబర్ చెప్పిన రాదు.
నెంబర్ అయితే నాకు చెప్పనీకి రాదట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి.